అధ్యక్షులు శ్రీ పెనబోతు బుజ్జి గారిని కూడా వేదిక రావాల్సింది సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ సంవత్సరాన్ని పెద్దిరాజు గారిని కూడా వేదిక రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదే పెద్దలు శ్రీ పులపర్తి రవిబాబు గారిని కూడా వేదిక రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగనే మెకానిక్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి, మీడియా వారికి, పోలీస్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
టూ వీలర్స్ మెకానిక్స్ డే సందర్భంగా ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి అతిరథ మహారథులకు, వర్కర్స్ యూనియన్ తరఫున మరియు వేదిక ఇచ్చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, టూ వీలర్స్ వర్కర్స్ డే అంటే వరల్డ్ డే సందర్భంగా మీరంతా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి మీకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే టూ వీలర్ అనేది మన రోడ్ల మీద నడవాలంటే దీని మెకానిక్ చాలా అవసరం. ఆ మెకానిక్ పని చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకోవటమే కాకుండా మార్గ మధ్యంలో ఎక్కడన్నా ఈ టూ వీలర్ ఆగిపోతే దాన్ని మరలా నడపడానికి ఉప ఉపయోగపడేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ మెకానిక్ అని చెప్పడానికి గర్వంగా చెప్తున్నా. అంచేత కుటుంబాన్ని పోషించడమే కాకుండా ప్రజలకు కూడా, అంటే ఈ టూ వీలర్స్ నడిపే వాళ్ళకి కూడా ఎంతో బాధ్యతగా ఉపయోగపడతారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ టూ వీలర్స్కి సంబంధించినటువంటి కొన్ని కోరికలు కోరికారు. మరి ఏ ఎమ్మెల్యే కూడా దీనికి సంబంధించినటువంటి సహకారం చేయలేదా ఏంటని డౌట్ వస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి స్థలం అడిగితే అడిగారు కాబట్టి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి వీలైనంత త్వరలో మీకు ఆ స్థలాన్ని ఏర్పాటు చేసినట్టు చేస్తానని మనం చేస్తాం. అంతేకాకుండా ఈ టూ వీలర్స్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, మెకానిక్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఏ విధమైనటువంటి లోన్స్ కానీ దానికి సంబంధించినటువంటి సహకారం ఏదన్నా కూడా తప్పనిసరిగా మీకు ఏర్పాటు చేస్తానని ఈ సభ వరకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Happy mechanic day, happy mechanic day.